ఇదిగోండి, బోటిని చక్కగా కడిగి ఆవటిలో పెడుతున్నా. ఆవటిలో పెట్టడం అంటే ఇట్లా నీరంతా ఇంకిపోయే వరకు ఉడకబెట్టడం అనమాట. కొంచెం పసుపు వేసి నీరంతా ఇంకే వరకు ఒక 10-15 నిమిషాలు పెట్టినామనుకో, చక్కగా నీరంతా ఇంకి పోద్ది అనమాట, పొడి పొడిగా అయిద్ది అనమాట అది. సో ఈరోజు మనం బోటి వండేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నా, కుక్కర్ పెట్టేసిన. ఇక మన బోటేమో చల్లారింది. చల్లారేసరికి అట్లా బిగుసుకపోద్ది అనమాట. కొవ్వు అది ఉంటుంది కదా, గట్టిగా అవుతుంది అనమాట. ఇంకా కుక్కర్ వేడెక్కింది, ఆయిల్ వేసేసుకుందాం. చక్కగా వర్షం పడుతుంది. ఇవాళ బోటి కూర మంది. చాలా రోజులు అవుతుంది బోటి తెచ్చుకోక. సో పనుల పని మీకు పెట్టచ్చు అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా టమాటాలు ఒక 4 మిక్సీ పట్టేసుకున్నా. ఉల్లిపాయలు ఆ సైజు అవి ఒక 4 మిక్సీ పట్టుకున్నాను. ఒక్క 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, ఎట్లాగో ఉప్పు, కారం, పసుపు, మసాలా, ధనియా పౌడర్ అవన్నీ వేసేటప్పుడు చూడొచ్చు. ఇంకా మనం రండి. ఇంకా అది వేడెక్కింది, ఆయిల్ పోసుకున్నాం కదా. సో ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఏం కారం లేవు. సో అవి ఏంటంటే మిర్చి బజ్జీ పచ్చిమిర్చి అనమాట, అందుకే 2 వేసుకున్నాను. సో స్పైసీ స్పైసీగా ఘాటు ఘాటుగా బోటి కూర వండుకోవడం ఇవాళ చక్కగా. ఇంకా పచ్చిమిర్చి వేగినాయి కదా, ఉల్లిపాయ ముద్ద వేసుకున్నాను అనమాట. దీనివల్ల ఉల్లిపాయ ముక్కలు కోసి వేసుకోవచ్చు, కానీ గ్రేవీ రాదనమాట, కూరలాగా అవుతుంది. ఇట్లా అయితే గ్రేవీ వస్తే చాలా బాగుంటుంది ఇంకా బోటి అన్నది. ఇంకా దానిలోకి మసాలా కొంచెము పట్ట, లవంగాలు, మరాఠీ పువ్వు, సాజీరా, కొంచెం ఏమంటారు మొగ్గ, కొన్ని మిరియాలు ఒక 5-6, ఇంకా అవిని ఒక 4-5 వెల్లుల్లిలు తీసుకున్నాను. సో ముందైతే ఇవి ఉడికినాయి కదా ఉల్లిపాయలు. సో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకున్నాం. ఫ్రెష్ది అప్పుడే చేసి పెట్టుకున్నాను అనమాట. నూరుకొచ్చిన ఫ్రెష్, అప్పుడప్పుడు నూరింది అయితే మంచి ఘాటు వస్తుంది అనమాట. ఇట్లా మనం ఇవి బోటి, మటన్, చికెన్ లాంటివి వండితే అప్పుడప్పుడు నూరింది వేసుకోవాలన్నమాట, స్టాక్ బాగుండదు. సో ఇంకా ఉడికింది. నేను కొంచెం ఇట్లా గేట్ దగ్గర ఎవరో పిలుస్తూ ఉన్నారని చెప్పేసి మూత పెట్టి వెళ్ళొచ్చేసరికి కొంచెం అడుగంటింది, ఏం పర్వాలేదు, ఏం మాడిపోలేదు. సో ఇప్పుడు మనం టమాటా వేస్తే కవర్ అయిపోద్ది అనమాట, తొందరగా వాటర్ వచ్చేస్తుంది చక్కగా. దాన్ని వేసి టమాటాలు వేసి కలిపినామంటే సరిపోద్ది అనమాట. ఒక 200 గ్రామ్స్ అయితే టమాటాలు, ఒక 4-5 టమాటాలు చక్కగా మిక్సీ పట్టుకున్నాను. మామూలుగా కోసి వేస్తే ఏమైతే తొక్కలు తొక్కలు వస్తే ఇట్లా గ్రేవీ రాదనమాట, అదొకలాగా ఉంటుంది కర్రీ. ఇట్లా మిక్సీ పట్టినామనుకో ఉల్లిపాయ అయినా టమాటా అయినా చాలా బాగుంటుంది. ఇంకా నిన్న నైట్ నుండి మాకు వర్షం, చల్ల చల్లగా ఉంది వాతావరణం. ఇంకా ఆ వాతావరణానికి తగ్గట్టు బోటి కూర ఇవ్వాలి మాకు. మూత పెట్టుకుందాం కొంచెం మగ్గేదానికి. సో ఈలోపు మనము పసుపు వేసుకుందాం అనమాట కొంచెం. అంతే, కొంచెం అందులో ఉడికేటప్పుడు వేసినాం కదా సరిపోతుంది ఆ పసుపు. ఒక్కసారి కలుపుదాం. ఇంకా టమాటా ఉడుకుతుంది కదా, సో పచ్చి వాసన పోయి టమాటా ఉడికే వరకు ఆయిల్ తేలే వరకు ఉడకనిద్దాం. ఇంకా ఈలోపు ఒక 4-5 వెల్లుల్లి తీసుకున్నాను, ఒక్క స్పూన్నర ధనియా పౌడర్, పచ్చి మసాలా తయారు చేస్తుంది అనమాట. సో అందులోకి ఆ మసాలాలన్నీ వేసేసుకుందాం. వేసుకొని చక్కగా మిక్సీ పట్టాలన్నమాట వాటిని. చూడండి మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడంటే మనకి మసాలా ప్యాకెట్లు దొరుకుతుంది, చికెన్ మసాలా మటన్ మసాలా అని చెప్పేసి. కానీ ఒకప్పుడైతే ఇట్లా దంచి అప్పటికప్పుడు వేస్తే బోటి కూర టేస్టే వేరు. ఇంకా చేపల కూరకైనా బోటికైనా మటన్కైనా చికెన్కైనా పచ్చి మసాలా అని చెప్పేసి ధనియా పౌడర్ ఒక డబ్బాలో చేసుకున్నాను, పచ్చి మసాలా అని చెప్పేసి వేరే డబ్బాలో కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి కలిపి పెట్టుకొని అదొక స్పూన్ వేసేది అనమాట. ఆ స్మెల్ వేరే వచ్చేది. ఇంకా ఇప్పుడు అవన్నీ వేరే, ఇంకా చికెన్ మసాలా జల్లుడు అదే అయిపోతుంది కదా. సో ఇది వేస్తే ఆ టేస్ట్ అనేది వేరే వస్తుంది, ఆ స్మెల్ అనేది వేరే వస్తుంది. ఇంకా చాలా స్పైసీగా ఉంటుంది కూర కూడా. ఇంకా ఈ లోపల మనకి టమాటా అన్నది ఉడికేసింది. కొంచెం అదంతా పోయే వరకు కలుపుకోవాలన్నమాట. ఆ కుక్కర్కి పట్టింది కదా పోయేది తీసేసి ఇప్పుడు బోటి అంతా వేసుకుందాం. ఇంకా బోటి దొబ్బ అన్నీ కలిపేసి ఉన్నాయి అందులోనే. కడిగేటప్పుడు చూపించలే రామాయణం అంతా ఎందుకని చెప్పేసి. ఒక గంట టైం పట్టింది, అసలే వర్షం పడుతుంది, ఇంకా కంపు కంపు అయిపోయినాయి నా బట్టలు అయితే. ఇంకా నేను షాప్కు ఆనియన్స్ తేవడానికి వెళ్తే నీసు వాసన వస్తుంది కదా అంటే అని నన్ను అడుగుతుంది ఒక ఆమె. నా దగ్గరే అమ్మా నేనంటే అయ్యో కాదా అంటే అంటున్నా నేను అంటాను. లేదమ్మా నేనే బోటి కడిగి వచ్చిందని చెప్పేసిన. అట్లుంటుంది అన్నట్టు ఆ స్మెల్ అన్నది. ఇంకా కొంచెం అట్లా ఒక 2 నిమిషాలు పెడితే చక్కగా అది ఉల్లిపాయ టమాటా రసం అన్నది ముక్కలకి పట్టుద్ది అనమాట. ఇప్పుడు మనము వాటిలోకి సరిపోను మనం కారం వేసుకుందాం. ఒక 2 స్పూన్ల కారం వేసిన అనమాట, సరిపోతుంది. 2 స్పూన్లు, కొంచెం ఇట్లా వేసినాను అనుకోవద్దు. 2 స్పూన్ల కారం, 1.5, 2 సార్లు స్పూన్తో వేసిన కదా, చిన్న స్పూన్ అనమాట, చాలా చిన్నది అది. 1.5 కరెక్ట్గా సరిపోద్ది. 1.5 అర, ఎందుకంటే ఉల్లిపాయను మనం టమాటా గ్రేవీ వేసుకున్నాం కదా దానిలోకి కరెక్ట్గా సరిపోద్ది. ఉప్పు కొంచెం తక్కువే కదా, నాకైతే సరిపోతుంది కరెక్ట్గా.
అందుకే అంతే వేసినాను. 1.5, రెండు పచ్చిమిర్చి అయినాయి మసాలా స్పైసీలు. ఇక కొంచెం ఉప్పు కారం పట్టే వరకు మళ్ళీ ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి పెట్టినాను. ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేస్తేనే ఆ ముక్కకు పడుతుంది అది అన్నది. మళ్ళీ దాని మీద నుంచి కొత్తిమీర వేసేసుకుందాం. ధనియా పౌడర్, మసాలా, వెల్లుల్లి అంతా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసిన అనమాట. కొత్తిమీర కూడా వేసి చక్కగా ఒక నిమిషం అట్లా పట్టనివ్వాలన్నమాట. ఆ మసాలా స్మెల్ పట్టడానికి సరిపోతుంది. ఈలోపు మనం స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుందాం. వర్షానికి రచ్చరచ్చ అయిపోతుంది. ఇంకా మధ్యరాత్రి నుండి వర్షం. ఇంకా సరిపోని ఇప్పుడు వేసుకోవాలన్నట్టు ఎసరు ఉడకడానికి సరిపోని వేసుకోవాలి. నేను ఒక 3 కప్పులంతా వేసుకున్నాను. సైడ్లకంతా ఉంది కదా, అదంతా చక్కగా సైడ్లో అంతా కడిగినాను అనమాట. కడిగితే ఉల్లిపాయ రసం అది ఇదంతా పడుతుంది కదా పక్కలకి ఆయిల్ ఇట్లా, అందుకోసమని నీళ్ళు పోసినాను అనమాట. పక్కలో పట్టింది అట్లాగే ఉంటుంది. సో అదంతా అని ఇట్లా సమానంగా అనేసి కడిగి మూత పెట్టేసి, కడగడం అంటే గిన్నె అంచులు కడిగేసిన, కడిగేసి సైడ్లంతా. సో కుక్కర్ విజిల్ పెట్టేసినాం. ఫుల్గా పెట్టేసి ఒక 5 నుంచి 6 విజిల్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఇంకా అయిపోయింది, తీసేద్దాం. మా టీటీ బాబు అయితే మళ్ళీ ఏంటమ్మా ఇది ఏంటమ్మా అంటే బోటు ఎప్పుడు కడుగుతా అంటే చూడలేవాడు. ఇట్లా గోటుదేనా అంటే ఇది కూడా తినొచ్చా మటనేనా అంటే ఆ మటనే అని చెప్పినాను. అప్పటి నుంచి చూస్తాను స్మెల్ బాగా వస్తుంది అమ్మ అనుకుంటా. సో చూసిండ్రా, 6 విజిల్లకు సూపర్గా అట్లా అయిందనమాట. అదే మనం టమాటా వేరే ఉల్లిపాయలు వేస్తే ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు కనపడితే ఇట్లా గ్రేవీ రాదనమాట. సో ఇది బాగుంటుంది అనమాట. చారు గీరు ఏం అవసరం ఉండదు అనమాట. చారు లాంటివి ఏం అక్కర ఉండదు. ఇంకా ఇది మనం రైస్లోకైనా, సో చపాతీకైనా, జొన్న రొట్టె అయినా, ఏ రొట్టెలకైనా సూపర్గా ఉంటుంది. సో కడాయిలో వేసేసుకుందాం చక్కగా. చూసిండ్రా, మొత్తం ఇంత అయిందనమాట. సో చక్కగా బోటి కూర రెడీ అయిపోయింది మనది. చూసారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you అండి. ఉంటాను. నమస్కారం. బాయ్.